ఈ మా లంబోదర ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గత 6 సంవత్సరముల నుంచి ప్రతి ఒక్కటి ఏదో ఒక క్రియేటివిటీ ఉంటుంది మా దగ్గర. ప్రతి సంవత్సరం ఏదో ఒక కొత్తదనముతో కూడి ఉంటుంది. ఏమంటే ప్రతి సంవత్సరం ఒకసారి మేము 60 కేజీ పేపర్తో తయారు చేసాము. రెండవది వచ్చేసి మన కృష్ణుని నందనవనంతో కృష్ణుని తయారు చేసాం. మూడవది వచ్చేసి ఒక 6 ఫీట్ల 7 ఫీట్ల బతుకమ్మతో మన టీ గ్లాసులతో మొత్తం 7 ఫీట్ల బతుకమ్మని చేసాము. నాలుగో వార్షికోత్సవంలో మాత్రం శివలింగం శివుని నుంచి వాటర్ వచ్చేటట్టు గంగా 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 కిందికి వచ్చినట్టు చేశాము. ఇది ఐదో వార్షికోత్సవం వచ్చేసి థర్మకోలతో మొత్తం శివలింగం కూడా తయారు చేసాము మేము. ఈ సంవత్సరం ఏంటంటే స్పెషల్గా ఇది వైజాగ్లో ఉన్న గోకుల్ పార్క్ బీచ్. ఇది గోకుల్ పార్క్ బీచ్ని డైరెక్ట్ దీన్ని ఇక్కడికి మేము ఖచ్చితంగా కాపీ చేసాము మేము. ఇది చేయడానికి కనీసం 2 మంత్స్ పట్టింది. మొత్తం సిమెంటు, ఐరన్ వాటితో తయారు చేసాము. ఈ ఇట్లా లంబోదర మా దగ్గర ప్రతి సంవత్సరం ఏదో ఒక స్పెషల్. ఫస్ట్ విడతలో మాకు భక్తులు సహకరిస్తారు చాలామంది. అందరూ సహకరించడం వల్ల నేను ఇంతవరకు ఇలా చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం మా ఈ 3 బజార్లు మాత్రం మెయిన్గా మాకు చాలా సహకరిస్తారు ఇక్కడ ఉన్న ప్రజలు. దానివల్ల నేను ఇంత చేయగలుగుతున్నాను. ఈ నవరాత్రి ఉత్సవాలు అందరూ పాల్గొనాలని అందరూ కోరుకుంటున్నాను. మా అందులో ఒకటి కమిటీ మెంబర్స్, మా కమిటీ మెంబర్స్ నాకు చాలా సహకరించారు. మా కో డైరెక్టర్ గారు రింగు హర్షవర్ధన్ గారు, కడారి మిథున్ గారు, సారగండ్ల మణి, సారగండ్ల శశి, మెయిన్గా మా గౌరవ సలహాదారులు సారగండ్ల కోటేష్ గారు మాకు ఈ సహాయం చేయడం వల్ల ఈ బొల్లం సైదులు, నెక్స్ట్ ఇంకా చిప్పలపల్లి చిరంజీవి సార్ మాకు అందరికీ సహకారం చేయడం వల్ల మేము ఇంతగా చేయగలుగుతున్నాం. ప్రతి ఒక్క సంవత్సరం ఏదో ఒక క్రియేటివిటీతో ముందుకు నడుస్తున్నాం.
జై.
పోదామా చెప్పు కాకి.
చిన్న.